బీజేపీ కుట్ర ఎట్ల గురించి చాలా మరి భీమ్ అనేటువంటి ఒక పదం అమిత్ షా నరేంద్ర మోడీ గుండెల్లో రైళ్లు పడిగేచిచ్చేటువంటి పదం బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క తెలివితేటలు తెలివితేటల కాలు గోటి కూడా జరిపోని వీళ్ళు మీదికి మాత్రం నరేంద్ర మోడీ బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటారు నరేంద్ర మోడీని అనువనువున ఫాలో అయితో నరేంద్ర మోడీ బ్లెస్సింగ్లు తీసుకు బతుకుతూ వస్తున్నటువంటి ఈ అమిత్ షా నరేంద్ర మోడీ ముసలోడు అయిన తర్వాత ఈ అమిత్ షా అనే తోడే ప్రధాన అవుతామనుకోని కలలు కన్న ఈ అమిత్ షా నీకు ఎందుకు సిగ్గు లేకుండా ఈ కుట్ర చేస్తే మీరు మనుషులు ఎలా అవుతారు ఈ దేశభక్తులు ఎలా అవుతారని నేను అడుగుతా ఉన్నా మీ సిగ్గు తప్పిన సన్నాసులారా పదమూడు ఎకరాల్లో అమెరికాలో అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూ పదమూడు ఎకరాలు అమెరికాలోని ఒక ప్రాంతంలో పద్నాలుగు ఎకరాల ప్రాంతంలో ఏప్రిల్ పద్నాలుగు నాడు అంగరంగ వైభవంగా అంబేద్కర్ యొక్క బర్త్డే చేస్తున్నారు రా ద యూస్లెస్ ఫెలోస్ దోజ్ హూ ఆర్ స్టేయింగ్ ఇన్ బీజేపీ దోజ్ హూ డిడ్ నాట్ క్వశ్చన్ Amisha, you all are really enemies to our country. Knew the news in America. The American government allocated fourteen acres land for Ambedkar Museum. They are going to inaugurate. ऑन एप्रिल फोर्टींथ ऑन अंबेडकर बर्थडे द वर्ल्ड इज गोइंग टू सेलेब्रेट अंबेडकर बर्थडे लाइक यू यूजलेस फेलोस यू आर रीलिंग अवर कंट्री यू आर चीटर्स यूजलेस फेलोस मिनिमम कॉमन सेंस यू डोंट हैव డోంట్ హెవ్ రెస్పెక్ట్ ఆన్ అవర్ ఆన్ అవర్ కాన్స్టిూషన్ యూ ఆల్వేస్ యూ హీన్ చీటింగ్ ద పీపుల్ ఆఫ్ ఇండియా యూ ఆర్ లైక్ రాబర్స్ ద ఎనీ వే ఎనీ వే దాట్ ఇస్ బ్రోకెన్ దాట్ వాజ్ బ్రోకెన్ క్రుయాల్ కేట్ ద పీపుల్ ఆఫ్ ఇండియా ఎట్లీ రియలైజ్ హౌ దిస్ బీజేపీ డేంజర్స్ సిచు ఇన్ కంట్రీ హా దే ఆర్ అవై బాబాసాహెబ్ అంబేడ్కర్ ఫ్ర పీపుల్ దిస్ ఇజ్ నోట్ ద వే విచ్ ద సెంట్రల్ గవర్నమెంట్ ఇన్ ఇండియా ఇట్స్ అబ్సలు గివింగ్ डेंजरस सिग्नल इन अवर कंट्री डोंट यू हैव कॉमन सेंस आर यू नॉट ए ह्यूमन बींग्स आर एंड यू सिलेक्टेड थ्रू द कॉन्स्टिट्यूशन हाउ कैन यू इंसल्ट हाउ डेर यू टू इंसल्ट डॉक्टर बाबा साहेब आंबेडकर वी आर रेडी टू मेक अ वेक అండ్ అయిస్ టు ఫైట్ అగనైజ్ దిస్ దిస్ బిజెపి అండ్ అమిత్ షా అండ్ నరేంద్ర మోడీ ద పీపుల్ శుడ్ రియలైజ్ ద కన్నీ ఐడియోాలజీ ఆఫ్ అమిత్ షా అండ్ నరేంద్ర మోడీ ఇట్ విల్ బి వెరీ వెరీ హార్మ్ఫుల్ అండ్ పైజనస్ టు అవర్ కంట్రీ ద పీపుల్ ఆఫ్ ఇండియా అంబేడ్కర్ ఇస్ నాట్ గోయింగ్ టు యువర్ వర్డ్స్ అండ్ యువర్ యువర్ రూలింగ్ సిస్టమ్ ఇన్ అవర్ కంట్రీ హా డేర యూ టాక్ట్ ఈ దిస్ కన్స్పరసి వట్ ఇర కంట్రీబ్యూషన్ టూ అంట్రీ వేర యూ ఆర్ లవింగ్ పీపుల్ వేర యూ ఆర్ డెవలప్ింగ్ హా మచ యూ ఆర్ గ్రాబింగ్ థ్రూ ద జీఎస్టీస్ థ్రూ ద హైకింగ్ అంద రైట్స్ అండ్ సెవెరియస్ జ ది సిస్టమ్ టూ డెవలప్ టూ డెవలప్ అవర్ కంట్రీ అమిత్ షా శుడ్ శే అపజల్ అపోాలజా అండ్ నరేంద్ర మోడీ శుడ్ శే అపాలజీ టూ ద పీపుల్ ఆఫ్ ఇండియా ఓల్ నేషన్ సీంగ్ అండ్జ బీన్ అబ్జర్వింగ్ వట్ ఆర్ డూంగ్ వట్ ఈ ఆలజీ ఆల్ దళిత లీడర్స్ ఆయ రికస్టింగ్ దిస్ గవర్నమెంట్ ఈజ్ మేకింగ్ ఇస్టేక్ అండ్ మేకింగ్ అండ్ డేంజర్ ఆర్గ్యుమెంట్స్ ఆన్ బాబా సాహ అంబేడ్కర్ ఇఫ్ యూ టలెట్ ఇఫ్ యూ అక్సెప్ట్ इफ यू अलो दिस डेंजरस वर्ड अवर कंट्री इज गोइंग टू अवर कंट्री इज गोइंग टू डैमेज सो मेनी वेस अवर पीपल ऑफ इंडिया द पुअर द अनएम्प्लाइ आर सफरिंग लॉच इन अवर कंट्री बट वी आर नॉट टेकिंग केयर ऑल द बहुजन एंड दलित लीडर शुड टू गैदर రెస్పాన్సిబిలిటీ ఆన్ అవర్ షోల్డర్స్ వి హెవ్ టు సాక్రిఫైజ్ అవర్ లైఫ్ ఫర్ అవర్ కంట్రీ ఏమయా ఇంత సిగ్గు తప్పి నిస్సిగ్గుగా ఈ దేశ ఉప ప్రధాని ఈ దేశ భారత రాజ్యాంగ నిర్మాతలు పెట్టుకొని అమిత్ షా అమిత్ షా అమిత్ షా అమిత్ షా అంబేద్కర్ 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 అనొద్దంట సిగ్గుండాలే కదా పొట్ట తీస్తే అక్షరాలు రావు కుట్రలు తప్ప కుతంత్రాలు తప్ప అబద్ధాలు తప్ప మోసాలు తప్ప దోపిడి తప్ప ప్రజలను ఆకలికి అలమటించే ఇచ్చే సంపూటం తప్ప ఏం తెలుసు మీకు మీరా ఈ దేశాన్ని కాపాడేది మీరా ఈ దేశ పౌరాణాన్ని అభివృద్ధి చేసేది మీరా ఈ దేశాన్ని యూనిట్ చేసేది అమిత్ షా నోట్లో నుంచి ఆ భగవంతుడు ఉన్నాడా లేకుంటే అమిత్ షా నమ్మే దేవుడే జాడిచి తన్నిండా ఆ కుట్ర బయట పెట్టి దేవుడే వీళ్ళు పెద్ద పాపాత్మలు వీళ్ళు ఈ కుట్ర బయట అమిత్ షా నోటి గుంట బయటకు వస్తే తప్ప ప్రజలకు అర్థం కాదు ఈ దేశంలో పిచ్చి ప్రజలు ఉన్నారు గుడ్డిగా దైవభక్తి పేరుతో నమ్ముతూ ఉన్నారు మీకు తెలియాలని చెప్పి అమిత్ షా నెత్తిల కొట్టి చెప్పించినట్టు ఇప్పటికి కూడా మనం కళ్ళు తెరవకపోతే ఇకనైనా మన బుద్ధి రాకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ను పార్లమెంటు సాక్షిగా అవమానపరుస్తున్నటువంటి ఈ దుర్మార్గులను మనము వ్యతిరేకించకపోతే ఎంత ప్రమాదం పొంచి ఉన్నదో మీరే చెప్పండి అని నేను చెప్తా ఉన్నా ఎంత డేంజరస్ సిచ్యువేషన్ అయ్యి ఇది ఉందా ఈ ప్రపంచంలో ఎక్కడన్నా అన్నారా విన్నారా పోనీ ఏం చేస్తున్నాడు నరేంద్ర మోడీ నరేంద్ర మోడీకి భయం లేదు ఈ దేశ ప్రజల మీద భక్తి లేదు ఈ దేశ ప్రజల మీద ప్రేమ లేదు వాళ్ళ పగ చల్లార్చుకోవడానికి ఈ దేశంలో కుట్ర రాజకీయాలు చేస్తూ ఉన్నారు నటిస్తూ ఉన్నారు వాళ్ళ పగ వాళ్ళ పగ అంతా అంబేద్కర్ పైన అలా పగ అంతా అంబేద్కర్ గారి వారసుల పైన అలా పగ అంతా అంబేద్కర్ గారి వారసుల పైన వాళ్ళ పగ బహుజనుల పైన అలా పగ అంతా మైనారిటీలపైన అలా పగ గిరిజనుల గిరిజనులపైన ఈ పగల ప్రతీకారాలు అనేటివి ఈ పగల ప్రతీకారం అనేటివి అత్యంత ప్రమాదకరమైనవి మళ్ళీ ఏం తెలివనట్టు బైయర్ బైనో దోస్తో అని కలరింగ్ ఇస్తుంటారు మళ్ళా మేరే పేరే పరివార హ్యాప్ మై ఏ ధర్తి మే ఏ ధర్తి కేలియే హాయా హో మై భగవాన్ హు మై హ్యాప్ కే ఈ నటన ఉంటుంది అంతా అంటే ఎవడాన్ని ఏమైనా అనుకొని మాట్లాడేసారు అయిపోయా ఏమో చేస్తున్నట్టు ఏమో ఒరగబెడుతున్నట్టు ఒక్కడన్నా ఈ దేశంలో బీజేపీలో ఉన్న లీడర్ ఎవడన్నా అంబేద్కర్ మీద మాట్లాడినటువంటి మాటలు తప్పు నువ్వు క్షమాపణ చెప్పాలి అమిత్ షా అని చెప్పినోడు వాడు ఎవడన్నాడా ఉన్నాడా అంటున్నా ఎందుకు లేడు ఎందుకు లేడంటే ఉన్నదే కదా మనం అనుకున్నదే కదా అనుకుంటారు వాళ్ళు మనం అనుకున్నదే ఆయన చెప్పిండు మళ్ళీ ఎదురు ఎదురుదలిగితే మనం ఎట్లా అంటే ఇలా దళితులు ఇంకా గిరిజనులు ఇంకా మైనార్టీలు ఇంకా పేదలు ఇంకా పేదరికంలోనే ఉన్నారు అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని ఫలాలు పూర్తిగా ఇంకెవరికి అందలేదు అందరికీ అందలేదు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు సమానంగా బతికేటువంటి అవకాశాన్ని అవకాశం కోసం తన కుటుంబాన్ని తన తన యొక్క లగ్జరీ జీవితాన్ని త్యాగం చేసినటువంటి దైవ స్వరూపం అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చెమట చుక్కలతోని ఏర్పడ్డటువంటి నిర్మాణింపబడ్డటువంటి ఈ యొక్క రాజ్యాంగం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి అనేక ఇవాళ మనం అన్నం తింటున్నామంటే ఈ సమాజంలో ప్రశ్నించగలుగుతున్నామంటే ఈ సమాజంలో మనుషులుగా గుర్తించబడుతున్నామంటే ఈ సమాజం ఖచ్చితంగా ఇంతవరకు అభివృద్ధి చెందిందంటే ఆ మహానుభావుడు ఆ దైవ దైవ స్వరూపుని యొక్క తెలివితేటలే ఆయన త్యాగ ఫలమే అని గుర్తించాల్సినటువంటి ప్రజలు ఆ స్థాయికి ఎదిగినటువంటి తెగబలిసినటువంటి అమిత్ షా ఆ అమిత్ షాను అడ్డదిడ్డంగా బలసేతట్టు చేసిన ఈ నరేంద్ర మోడీ ఈ కుట్రదారులుగా అంబేద్కర్ గారి మీద చేస్తున్నటువంటి కుట్రలను మేము దేశభక్తులం ఈ దేశ మూలవాసులం ఖచ్చితంగా ఖండిస్తాం ఎదురిస్తాం ఎదురు నిలుస్తాం మీకు డబ్బులు ఎక్కువ కావచ్చు మీకు ప్రాణాలు ఎక్కువ కావచ్చు మీరు ఈ దేశం మీద పేద ప్రజల కడుపు కొట్టి పందులు తిన్నట్టు తినాలని మీరు అనుకోవచ్చు మాకు అవన్నీ లెక్కలేదని చెప్తా ఉన్నాం మీలాంటి దుర్మార్గులను మీ కుట్రను మీ కుతంత్రాలను ప్రజలకు చెప్పడమే మా పని అదే చేస్తాం చేసి తీరుతాం ఎంత సిగ్గు లేకుండా ఇంకా బీజేపీ వాళ్ళు ముఖం పెట్టుకుని బతుకుతున్నాయా మీరు ఎవరికన్నా రాజ్యాంగం మీద బీజేపీలో ఉన్న వాళ్ళకి ఎవరికన్నా లీడర్లు ఒక కొంతమంది ఒక నైంటీ పర్సెంట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్న అంబేద్కర్ గారి మీద భక్తి ఉందా రాజ్యాంగం మీద భక్తి ఉందా మతం పేరు చెప్పాలి మందిని ముంచాలి వీళ్ళు నీతులు బోధిస్తారు వీళ్ళు దేశభక్తులు అని చెప్పుకుంటారు మీరు ఢిల్లీ నుంచి గల్లీ వరకు పచ్చి మోసం పచ్చి అబద్ధాలు భారత మాతాకి జై జై శ్రీరామ్ మాత అంటే దేశంలో మాత భారత మాత అంటే మాతనే కాదు భారతదేశంలో ఉన్నటువంటి ఈ భరతమాత భీమి మీద ఉన్న పిల్లలను అందరిని ప్రేమించారు మాత పిల్లలను అందరిని సమానంగా చేసే లుచ్చలు మీరు మీరు ఈ దేశానికి ఏందో వరకు పెడతారు మాట్లాడతారు ఎవరిని జూన్య నేను అంబేద్కర్ గారి మీద ఉపన్యాసాలు చేస్తూనే జూన్యా ఈ బీజేపీలో పోనీ వీళ్ళకి దేవుని గురించి అని ఏమన్నా తెలుసా అది చక్కగా తెలియదు ఏం తెలుసు మళ్ళీ వీళ్ళకు బొట్లు పెట్టడం తెలుసు నామం పెట్టి వేషం వేసేసి జైశ్రరాము రెండే అల్కయ దొరికినాయి పదం లేదంటే మత శిచ్చు పెట్టాలి కులం ఆడు ఆ మతం ఇడీ మతం అని చెప్పి ఎవరి మీద ఒకటి దుమ్ము పోయాలి మనం పోయాలి ఇది వీళ్ళ పని అంతే తప్ప ఇంకోటి కాదు అందుకని నేనేం చెప్తా ఉన్నానంటే ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు కనుక మీరు మనము జాగ్రత్త పడకపోతే వీళ్ళ నుంచి ప్రమాదం పొచ్చు ఉంది అని చెప్పి నేను చెప్తా ఉన్నా